ఇది ఆకర్ష్మి జెల్ అండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్, పదిహేను వందల చిల్లర పడింది మనకి సమ్ డిస్కౌంట్ పోయి. ఇది వాళ్ళు కొరియర్ చేస్తారు. దీంట్లో మనం స్పైనోసైడ్ కానీ ఫిప్రోనిల్ కానీ కలపాలి. నేనైతే స్పైనోసైడ్ వాడుతున్నాను. ఈ స్పైనోసైడ్ వచ్చేసి మన బెస్ట్ ఆగ్రో వాళ్ళది స్పైనోషేర్ అని చెప్పేసి ఇది సెవెన్ ఎంఎల్ బాటిల్. దీంట్లో సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ నుంచి టెన్ ఎంఎల్ వరకు యూజ్ చేయొచ్చు. ఇందులో స్పైనోసైడ్ ఒక ఎయిట్ ఎంఎల్ యాడ్ చేశాను. దీన్ని బాగా మిక్స్ చేసి ఈ పేస్ట్ను రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత మనకు ఏ ఫ్రూట్స్ ఫ్లవరింగ్ అయితే వచ్చినాయో ప్లాంట్స్ అయితే ఆ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు కానీ ఫ్లవరింగ్ రాకముందైనా ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉన్న మొక్కల పైన ఒకటి నుంచి నాలుగు ప్లేస్లలో మొక్కకి కాండం పైన ఈ వీటిని ముద్దలాగా పెట్టాలి. ఇలా పేస్ట్ తీసుకొని చెట్టు కాండంకి కింద కానీ అట్లా ఇట్లా ఒక చిన్న బాల్ లాగా అంటించాలి. ఇలా అంటించిన పేస్ట్ నెల రోజుల వరకు పనిచేస్తుందని చెప్తున్నారు. ఇప్పటికైతే ఇది ఎలా వర్క్ చేస్తుంది, అసలు వీడియోలో చూపించినట్టు వర్క్ చేస్తుందా లేదా ఒకసారి మనం చెక్ చేసి నేను రెగ్యులర్గా చూసి అసలు ఏమన్నా ఫ్రూట్ ఫ్లైస్ ఇక్కడ ఆకర్షించబడుతున్నాయో చూసి నేను చెప్తాను.